HUDCO, హౌసింగ్ మరియు అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్, మిశ్రమ చిత్రాన్ని అందిస్తుంది. భారతదేశ గృహనిర్మాణ వృద్ధిలో బలమైన భాగస్వామ్యం మరియు మంచి ఆదాయ వృద్ధి, కానీ అధిక వాల్యుయేషన్, పే నిష్పత్తి మరియు గతంలో నెమ్మదిగా అమ్మకాల వృద్ధి గురించి ఆందోళనలు. ప్రభుత్వ చొరవల ద్వారా రికవరీ మరియు మధ్యస్థ కాలిక లాభాలకు అవకాశం ఉన్న కొనుగోలు ని విశ్లేషకులు సూచిస్తున్నప్పటికీ, దీర్ఘకాలిక పెట్టుబడిదారులు దాని ప్రాథమిక అంశాలు, రిస్క్ మేనేజ్మెంట్, ఆస్తి రికవరీ వంటివి, మరియు స్థిరమైన డివిడెండ్ చెల్లింపులను దాని ప్రీమియం వాల్యుయేషన్ మరియు అవసరమైన సంభావ్య కార్యాచరణ మెరుగుదలలతో తూకం వేయాలి. బలాలు మరియు సానుకూలతలు. 1. సెక్టార్ టెయిల్విండ్స్: ప్రభుత్వం సరసమైన గృహాలు, స్మార్ట్ సిటీలు మరియు పట్టణ మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు. 2. ఆర్థిక పనితీరు: బలమైన ఆదాయ వృద్ధిని, ఇటీవలి కాలంలో దాదాపు 30% మరియు ఆరోగ్యకరమైన డివిడెండ్ చెల్లింపులను చూపించింది. 3. మార్కెట్ స్థానం: సామాజిక గృహనిర్మాణం మరియు పట్టణ ప్రాజెక్టులకు ఆర్థిక సహాయం అందించే దీర్ఘకాల ఆటగాడు. 4. విశ్లేషకుల అభిప్రాయం: కొంతమంది విశ్లేషకులు కొనుగోలు చేయాలని సిఫార్సు చేస్తారు. సగటు లక్ష్యాలు ప్రస్తుత స్థాయిల నుండి పెరుగుదల సంభావ్యతను సూచిస్తాయి. మరియు 5. వృద్ధి పైప్లైన్: బలమైన ఆంక్షల పైప్లైన్ మరియు వ్యూహాత్మక చొరవలు భవిష్యత్ వృద్ధి అవకాశాలను పెంచుతాయి. ఆందోళనలు మరియు ప్రమాదాలు. 1. ప్రీమియం వాల్యుయేషన్: ఈ స్టాక్ అధిక పే నిష్పత్తిలో ట్రేడవుతోంది. ఇది దాని ఆదాయాలతో పోలిస్తే ఖరీదైనదని సూచిస్తుంది. 2. గత అమ్మకాల వృద్ధి: చారిత్రాత్మకంగా, కంపెనీ కొన్ని కాలాల్లో నెమ్మదిగా అమ్మకాల వృద్ధిని చూసింది. 3. కార్యాచరణ సామర్థ్యం: ఆస్తి వినియోగం మరియు ఆస్తి రికవరీలో మెరుగుదలకు సంభావ్యత. మరియు 4. వడ్డీ ఖర్చులు: నిర్వహణ ఆదాయంలో వడ్డీపై ఖర్చు చేసే అధిక నిష్పత్తి. పెట్టుబడిదారుల పరిగణనలు. 1. దీర్ఘకాలిక దృక్పథం: భారతదేశ పట్టణాభివృద్ధి కథను తెలుసుకోవాలనుకునే పెట్టుబడిదారులకు సిఫార్సు చేయబడింది. 2. వాల్యుయేషన్ వర్సెస్ గ్రోత్: ప్రస్తుత అధిక వాల్యుయేషన్ను భవిష్యత్తు వృద్ధి సామర్థ్యంతో సమతుల్యం చేయండి. 3. తగిన శ్రద్ధ: ప్రాథమిక అంశాలు, కార్పొరేట్ పాలన మరియు వృద్ధి అవకాశాలను క్షుణ్ణంగా అంచనా వేయండి. మరియు 4. అస్థిరత: సంభావ్య అస్థిరతను ఆశించండి, కానీ కొన్ని నమూనాలు ట్రెండ్ రివర్సల్ లేదా గరిష్ట స్థాయికి కోలుకోవడాన్ని సూచిస్తాయి.
సారాంశంలో, HUDCO అభివృద్ధి చెందుతున్న రంగంలో మంచి స్థానంలో ఉంది. ఇటీవలి కాలంలో బలమైన ఆర్థిక ఊపును చూపుతోంది. కానీ దాని ధర ఈ ఆశావాదాన్ని ప్రతిబింబిస్తుంది. పెట్టుబడి పెట్టే ముందు దాని విలువ మరియు ప్రాథమిక బలాలను జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. AI ప్రతిస్పందనలలో తప్పులు ఉండవచ్చు. ఆర్థిక సలహా కోసం ఒక ప్రొఫెషనల్ని సంప్రదించండి.